ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీరమణులు తమిళంలో వచన రూపంలో అనువదించిన వివేక చూడామణి అనే గ్రంథాన్ని ఆధారంగా చేసుకొని శ్రీమద్రమణ గణపతుల పాదసేవకుడైన శ్రీ ప్రణవానంద స్వాముల వారు తెలుగులో గద్య రూపంలో అనువదించిన వివేక చూడామణి ఐదవ భాగం. బుద్ధి గుహయందు సదసద్విలక్షణమైన అద్వితీయ సత్యబ్రహ్మ వస్తువు ఉన్నది. ఎవడు ఆ వస్తువుగానే ఎప్పుడునూ ఆ హృదయ గుహయందు స్థిరముగా వసించుచున్నాడో వానికి మరల శరీర గుహయందు ప్రవేశము ఉండదు, అనగా జన్మము లేదు. ఈ విధముగా వస్తువును తెలిసినను సంసార కారణమై నేను కర్త భోక్త అని మిక్కిలి దృఢపడి మహాబలము గల అనాది వాసన పలుమారు అడ్డముగా వచ్చుచుండును. స్వాత్మదృష్టిచే స్థిరముగా తన స్థితియందు నిలిచి కొంచెమైనను చలించని తన ప్రయత్నముచే ఆ వాసనలను అప్పుడప్పుడు అణుచుచుండవలెను. వాసనాక్షయమునే వశిష్ఠాది మునీశ్వరులు ముక్తి అందురు. లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసనలచే ఆత్మజ్ఞానం ఉండునట్టు తోచదు. మరియు సంసార కారాగృహము అనగా చెరసాల నుండి విడుదల కాగోరు వారికి ఈ వాసనాత్రయము ఇనుప సంకెలలు అగునని వివేకులు వచించుటచే లోకసంగము, శాస్త్రసంగము, దేహమును ప్రారబ్ధము పోషించునను బుద్ధిచే దేహసంగమును విడిచి మహాధైర్యవంతుడై విడువక కడు యత్నము చేసి సత్వరజోగుణములచే తమోగుణమును, మిశ్రసత్వగుణముచే రాజసమును, శుద్ధసత్వముచే మిశ్రసత్వమును పోవుట వలన శుద్ధసత్వమును అనుసరించువాడై సావధాన చిత్తముతో తత్వమస్యాది మహావాక్యములచే జీవబ్రహ్మ భేదమునుందెలుపు శృతి ప్రమాణము చేతను తన యుక్తి చేతను స్వానుభవము చేతను నేను జీవుడగాను బుద్ధికి సాక్షినై అహము అని అనుభవమగు ఈ నేనే అఖండ పరిపూర్ణ బ్రహ్మము, ఆ బ్రహ్మమే నేను అను అఖండ బ్రహ్మాత్మైక్య వృత్తి జ్ఞానమును ఈ దేహమున అహమను అనగా నేను అను బుద్ధి నిశ్శేషముగా నాశమొందు వరకు స్వప్నము వలె ఈ జీవజగంబులు కనబడు పర్యంతము బిచ్చమెత్తుట జలమల విసర్జనములం చేయుట తప్ప ధ్యానికి కొంచెమైన వేరు పని లేనందున సర్వకాలములందును నిద్ర, లోకవార్త, శబ్దాది విషయములు వీనిచే స్వాత్మచింతనము మరచుటకు ఎంతమాత్రమును చోటీయక నిరంతరముగా హృదయమున అనుసంధానము చేయుచు ఏకాత్మనిష్ఠాబలముచే వాసన వదలి వస్తువునందు దృఢబుద్ధి కలుగు నిమిత్తమై ఆ వాసనావేగముచే ఆయా కాలమున సత్యముగా తోచు దేహేంద్రియాదులందు నేను నాది అను తలంపగు అధ్యాసము అంతయును అడుగంట చేయుము. జలాది సంబంధముచే తోచు దుర్గంధము వలన కప్పబడు అగరు కాష్ఠ స్వభావ సుగంధము ఆ కట్టె అరుగుటచే దుర్గంధము పోగా ప్రకాశించు రీతి ఈ నిరంతర జ్ఞానాభ్యాసము అను వరపిడిచే మనస్సు ఆత్మయందు లయించినంతనే వాసన వీడుటచే సంతతము ఆత్మనిష్టచే యోగులకు మనోనాశనము కాగా దానివలన హృదయమందుగల అనాత్మ బాహ్య వాసనలు నిశ్శేషము నివృత్తి కాగా ఆ వాసనాకూటముచే కప్పబడినట్లుండిన పరమాత్మ అనుభూతియు ప్రతిబంధము లేనిదై చందన గంధము వలె నిర్మలమై స్వయముగా ప్రకాశించును. అన్ని విధముల దృశ్యముగా తోచు అహంకారాది సర్వమును అనిత్యముగను వికారము కలదిగను క్షణికముగను కనబడుటచే సర్వమును తెలియజాలని జడముగా ఉండుటచే ఈ అహంకారాదులను మనోరథ స్వప్న సుషుప్తులందు పలుమరు లేనివిగా కనబడు వాని వికారములను సుషుప్తియందును విడువకయుండి తెలియుటచే శృతి చెప్పురీతి జన్మనాశములు లేక నిత్యమై సాక్షియై నిర్వికారమై సదసద్విలక్షణమై ఉండు అహం పదార్థ ప్రత్యేగాత్మ కావు. కావున మాతాపితల మలముచే పుట్టిన మలమాంసపిండమైన ఈ పీనుగ దేహమును చండాలుని రీతి దూరముగా త్రోసి ఈ స్థూలమందున బుద్ధి కల్పితమగు దీని అభిమానమందును దీని ఎందుండు నామరూప కులగోత్ర జాత్యాశ్రమాదులందును అటులే లింగదేహమందును దానియందుగల కర్తృత్వాది ధర్మములందును అహంబుద్ధిని వదలి సత్యజ్ఞానానంద ఆత్మయందు నేను అను బుద్ధి నుంచి ఏ వస్తువునందు దర్పణములోని నగర ప్రతిబింబము వలె ఈ జగమంతయు ఛాయామాత్రముగా తోచుచున్నదో ఆ సర్వాధిష్టాన స్వయం ప్రకాశ బ్రహ్మమందు మహాకాశమందు ఘటాకాశమును వలె ఆత్మను ప్రవిలాపించి అది నేను అని అభిన్నమై అరూపాక్రియాద్వైతాఖండ సచ్చిదానంద స్వరూపమైన నీ నిజరూపమును అనుభవముగా తెలిసి నటుడు తన నిజరూపమును బడసి వేషరూపమును వదులుటనుంబోలే ఈ అబద్ధపు అనగా అసత్య శరీరమును వదలి ఈ పిండాండ బ్రహ్మాండమును మలభాండము వలె విచారించి తెలివిచే దూరము చేసి ఆ నిశ్చలాఖండ భావముచే అఖండ సుఖరూప కేవల బ్రహ్మమాత్రముగను ఎల్లప్పుడూ మిన్నక ఉండి కృతకృత్యుండవై పరమశాంతిని పొందుదువుగాక. పురుషునికి సంసార కారణమైన ప్రతిబంధములు అనేకములు ఉండినను తొలి వికారముగా మొలచెడు అహంకారమే వానికన్నిటికిని ఆది కారణము. అనంత మహిమగల అఖండైక రస నిర్వికార సత్యజ్ఞానానందమూర్తియగు నీకు ఈ అహంకారముతో కూడిన అధ్యాస తాదాత్మ్య వశముననే జనన మరణ జరా దుఃఖాది సంసారము కలిగినది. కాని స్వభావముగా ఏమియూ లేనందునను దేహమందు విషదోషమెంత స్వల్పముగా ఉండినను ఆరోగ్యము లేని రీతి అహంకారముతో సంబంధము అల్పమైన ఉండువరకు ఎవరికిని మోక్షము అను మాటయు లేనందునను తమస్సుచే కప్పబడియుండు మూఢబుద్ధి వలన మునుపు తోచిన అహంకారమును దాని కార్యమైన నానా వికల్పములను నిశ్శేషముగా నశించుటచే బ్రహ్మాత్మైక్య స్థితి ప్రతిబంధము లేనిదై ప్రకాశించునుగాన ప్రత్యగాత్మ తత్వ వివేకముచే అది నేను అని స్వయం ప్రకాశ పరిపూర్ణ సదానంద స్వరూపతత్వమును బడసి రాహుముక్త నిర్మల ప్రకాశ పూర్ణ చంద్రుని రీతి ఆ అహంకార ముక్తుడు ఆ వస్తువుగానే ప్రకాశించుట చేతను హృదయము అను పుడమిని గొప్ప శక్తిగల అహంకారము అను ఘోర సర్పముచే చుట్టబడి దాని గుణత్రయము అను శిరస్త్రయము వలన ఎవరునూ పొందజాలక రక్షింపబడు పూర్ణానందమొసగు బ్రహ్మానంద మహానిధిని మిక్కిలి ధైర్యముతో శృతిసమ్మత అనుభవజ్ఞానము అను పెద్ద సురియచే దాని భయంకర శిరంబుల మూటిని నరికి ఆ ముమ్మొగంబుల నాగమును బొత్తుగా చంపినవాడే అనుభవింప సమర్థుడగుటచేతను నీవును కర్తయై వికారియై ఆత్మ ప్రతిబింబము కలిగి దానిచే సత్తువలె తోచు అహంకారమందు ఆత్మబుద్ధిని వదలి ఆ అహంకారాదుల గల వృత్తిని లోముఖముగా త్రిప్పి భుజించువాని గొంతులో గ్రుచ్చుకొనిన ముల్లురీతి నీకు కీడొనరించుచుండిన విరోధియగు అహంకారమును జ్ఞానఖడ్గముచే చంపి పరమార్థస్వరూపమును బడయుట వలన ఇతర ఆశలను వదలి స్వరూప సామ్రాజ్య సుఖము ఇష్టము చొప్పున బాగుగా అనుభవించి పూర్ణాత్ముండవై ఆ నిర్వికల్ప బ్రహ్మ పదమున ఎప్పుడును తూష్ణీంభావము అనగా మౌనమును కలిగియుండుము. ఇంతటితో ఈ భాగము సమాప్తము. మిగిలినది తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఈ కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణులకు సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను కూడా నొక్కండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పక పంపించండి. ఓం శ్రీ రమణార్పణమస్తు.